గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఎన్నికైన అరవై నాలుగో వార్డు కార్పొరేటర్ దాల్లీ గోవింద్ రెడ్డికి గాజువాకలో అఖండ స్వాగతం లభించింది జీవీఎంసీ ప్రధాన కార్యాలయం నుంచి బయలుదేరి వచ్చిన ఆయన గాజువాక బీసీ రోడ్ మీదుగా భారీ ర్యాలీగా వెళ్లి పెద్దగంటేడా కూడలిలో బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు వేలాదిగా తరలి వచ్చిన జనసేన కార్యకర్తలు కూటమి శ్రేణులతో బీసీ రోడ్ దారి పొడవునా కిక్కిరిసిపోయింది తన ఇంటికి చేరుకున్న గోవింద్ రెడ్డికి కుటుంబ సభ్యులు స్వాగతం పలికారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు తనకు డిప్యూటీగా అవకాశం కల్పించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కూటమి నేతలకు కృతజ్ఞతలు తెలిపారు తోటి కార్పొరేటర్లు కూడా ఎంతగానో సహకరించారని తెలిపారు గ్రేటర్ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తానని తెలిపారు పవన్ కళ్యాణ్ తనకు దేవుడిగా అభివర్ణించారు కార్యక్రమంలో ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ నాగలక్ష్మి గంధం వెంకట్రావు గడసాల అప్పారావు తదితరులు పాల్గొన్నారు జనసేన పార్టీ అధ్యక్షులు వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనుగోల పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో జనసేన పార్టీ పిఏసీ చైర్మన్ మంత్రి వర్యులు నాజన్ల గారి ఆశీర్వాదంతో అదేవిధంగా విశాఖ జిల్లా అధ్యక్షులు సౌత్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు అలాగే విశాఖపట్నం రూరల్ అధ్యక్షులు పెండు శాసనసభ్యులు సీనియర్ ఎమ్మెల్యే హంచికల్ రమేష్ బాబు గారు మాజీ మంత్రివర్యులు వంకపల్లి శాసనసభ్యులు ఎమ్మెల్యే వరబాబు రామకృష్ణ గారు అలాగే ఎలమంచల్లి ఎమ్మెల్యే సంద్ర విజయకుమార్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రాజ్యాంగ శాసనసభ్యులు అల్లసి పల్లా శ్రీనివాసరావు గారు అలాగే మరొక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు అలాగే బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి విష్ణుకుమార్ రాజు గారు వెస్ట్ ఎమ్మెల్యే అయినటువంటి గణబాబు గారు అలాగే మాకు తోడుగా ఉంటూ విజయంలో నేను డిప్యూటీ మేయర్ గా అవడానికి సహకరించినటువంటి నా తోటి కార్పొరేటర్లు అదేవిధంగా నన్ను ఈ వార్డులో అత్యధిక మెజార్టీతో అరవై నాలుగు వార్డు అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలు అదేవిధంగా గ్రేటర్ రాజశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అయినటువంటి ముఖ్య నాయకులు కార్యకర్తలు జన సైనికులు వీర కూటమి నాయకులు ముఖ్యంగా మీడియా మిత్ర మీడియా మిత్రులకి అందరికీ కూడా ఈ రోజు నేను గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ లో డిప్యూటీ మీరు ఎన్నికైనందుకు మీ అందరికీ కూడా ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను ప్రజల యొక్క ఆశీర్వాదం అరవై నాలుగో ఓట్ల జనసేన పార్టీ తరఫున కార్పొరేటర్ గా పోటీ చేయడానికి అవకాశం ఇస్తే ప్రజలందు వారి యొక్క ఆశీస్సులతో అరవై నాలుగు ఓట్ల భారీ మధ్య గెలవడం జరిగింది గెలిచిన తర్వాత పూర్తిగా ఎటువంటి అరాచకాలు కానీ ఎటువంటి అన్యాయాలు కానీ ఎటువంటి లంచాలు కానీ పోకుండా చక్కగా నీతిగా నిజాయితీగా జనసేన పార్టీ ఏదైతే చెప్పిందో నీతి నిజాయితీ మార్చరిగా అరవై నాలుగు ఓట్ల అత్యధిక నిధులతో జీవిఎం నిధులతో చాలా వరకు పూర్తిగా అభివృద్ధి చేయడం జరిగింది అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పార్టీకి విభేదిగా ఉన్నానని మొదటి నుంచి కూడా రాజ విభిలాస్ సింబల్ వింబడి మీద గెలిచి గెలిచిన దగ్గర నుంచి కూడా పార్టీకి విధేతగా ఉన్నానని మన జనసేన పార్టీ అధ్యక్షుడు నా దైవం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నన్ను చేశారు గుర్తు అవకాశం ఇచ్చారు ఇప్పుడు కూడా ఏదైతే నాకు ఇచ్చిన అవకాశాన్ని చక్కగా వినియోగిస్తూ ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంటూ ఎటువంటి గత గత కౌన్సిల్ జరిగినటువంటి అన్యాయాల్ని అన్నీ కూడా బయటపెట్టి మాకున్న పది నెలల సమయంలో పూర్తిగా వీలైనంత వరకు నీటి